Hi friends, welcome to my channel. కొట్టేసిన 1,00,000 రూపాయలను తిరిగి బాలుకి ఇచ్చేసిన శివ రాజేష్ ద్వారా నిజం తెలుసుకొని బాలుని క్షమాపణ అడిగి దగ్గరైన మీనా అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే తన తమ్ముణ్ణి చూడ్డానికి ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక సుమతి అయితే, అక్క బావేమంటున్నాడక్క అని అడుగుతూ ఉంటుంది సుమతి. ఏమీ చెప్పడం లేదే, మీ తమ్ముడు చేసిన పనికి వాడి చెయ్యి విరగదీశాను అంటున్నాడు తప్ప కారణమేంటో చెప్పడం లేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. మరి నువ్వు బావతో మాట్లాడడం లేదా అని అడుగుతూ ఉంటుంది సుమతి. లేదే, నేనేమీ మాట్లాడడం లేదు, అయినా అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియడం లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక పార్వతి అయితే, జరిగిందేదో జరిగిపోయింది, ఎంత కాదనుకున్నా తను మన ఇంటల్లుడు, నీ భర్త, నువ్వెందుకు అల్లుడు గారితో మాట్లాడడం లేదు, అలా కోపగించుకోకండమ్మా, నువ్వు బాలు జీవితాంతం కలిసి బ్రతకాల్సిన వాళ్ళు, శివ వల్ల మీ జీవితంలో అలజడి రాకూడదు, ఇక అయిపోయింది కదా అయిపోయేదేదో అని అంటూ ఉంటుంది పార్వతి. ఏంటమ్మా కారణం చెప్పాలి కదా, కారణం చెప్తే అది తప్పో ఒప్పో అని నేను కూడా అర్థం చేసుకుంటాను కదా, మరి కారణం చెప్పకుండా ఎందుకు నన్ను ఇలాగ ఏడిపిస్తున్నారు, అందుకని నేను ఆయనతో మాట్లాడడం లేదు, ఎప్పుడు కారణం చెబుతారో అప్పుడే మాట్లాడతాను అని అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది పార్వతికి. అప్పుడు ఇదంతా వింటున్న శివ, నా వల్ల వీళ్ళిద్దరూ గొడవ పడుతున్నట్టున్నారు, అయినా మా బావకి ఎంత కోపం, మా బావకి చాలా పొగరెక్కువ, ఆ రోజు గుణ అన్న మీద చేయి చేసుకోపోయి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా, అయినా ఆ 1,00,000 రూపాయల గురించే కదా ఈ గొడవ, ఆ 1,00,000 రూపాయలు మొత్తం కూడా గుణ అన్నని అడిగేసి మా బావకి ఇచ్చేస్తే ఈ గొడవ అంతటితో ఫినిష్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఈ గొడవ ఎక్కువైతే మా బావ ఖచ్చితంగా ఆ వీడియో బయట పెడతాడు, ఆ వీడియో బయట పెట్టకూడదంటే ఆ డబ్బులు ఇచ్చేసి ఇక మా బావని వదిలించుకోవడమే కరెక్టు అని అనుకుంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక గుణాకి దగ్గరికి వెళ్తాడు. గుణ దగ్గరికి వెళ్ళి, గుణ అన్న, ఆ రోజు మనం కొట్టేసిన ఆ 1,00,000 రూపాయలు నేను మా బావకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, ఆ 1,00,000 రూపాయలు ఇచ్చేసే అన్న అని అంటూ ఉంటాడు గుణతో శివ అయితే. అప్పుడే గుణ, సరే శివ ఇచ్చేద్దాం అని అంటూ ఉంటాడు గుణ. ఇక ఇద్దరూ కలిసి బాలు దగ్గరికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత గుణతో శివని చూసి బాలుకి చాలా కోపం వస్తుంది. చూసావరా, వీడు వాడితో ఇంకా స్నేహం మానలేదు, ఇంత జరిగినా కూడా వీడికి బుద్ధి రాలేదు అని అంటూ బాలు అయితే కోపంగా అంటూ ఉంటాడు శివతో. అప్పుడే ఇంకా బాలు అన్న మాటకి రాజేష్ అయితే, రే, నీ కోపం వల్ల తొందరపాటు వల్ల ఇప్పటికే మీనా నీతో మాట్లాడడం మానేసింది, నిన్ను అపార్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఆ కోపాన్ని చూపించుకో. అసలు వాళ్ళు ఎందుకు వస్తున్నారో, ఎందుకు ఏ పని మీద వస్తున్నారో మనం మొత్తం కూడా తెలుసుకుందాము అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. తర్వాత ఇక శివ అయితే వస్తాడు. ఇదిగో బావా, ఆ రోజు మీ అమ్మ దగ్గర మేం కొట్టేసిన డబ్బులు తీసుకో అని అంటూ ఇక ఆ డబ్బులను చాలా పొగరుగా ఇస్తాడు శివ. అప్పుడే అది చూసి బాలు అయితే అంటూ ఉంటాడు, నీలో డబ్బు దొంగతనం చేశానే, ఆ డబ్బు తిరిగిచ్చేస్తున్నాను, నన్ను క్షమించు అని పశ్చాత్తాపం ఏ మూలన కూడా కనిపించడం లేదు. ఎంత పొగరుగా డబ్బులు ఇస్తున్నావు నువ్వు. అసలు ఈ గుణ దగ్గర ఉన్నంతసేపు నువ్వు ఇలాగే ఉంటావు. ఆ గుణ నీ జీవితాన్ని డబ్బు ఆశ చూపించి నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. ఎప్పుడైతే వీడి దగ్గర నువ్వు పని మానేస్తావో అప్పుడే బాగుపడతావు అని అంటూ ఉంటాడు బాలు. నిన్ను ఒక మంచి స్థాయిలో చూడాలని మీ అమ్మ మీ అక్క కూడా కోరుకుంటున్నారు. నేను ఇప్పటి వరకు అందరూ అన్ని మాటలు అంటున్నా మీ అక్క నాతో మాట్లాడడం మానేసిన ఈ నిజాన్ని బయట పెట్టుకోకపోవడానికి కారణం ఏంటో తెలుసా? కేవలం ఈ వీడియో చూసి మీ అమ్మ మీ అక్క ఇద్దరూ కూడా బాధపడతారని నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు. కేవలం మీ అక్కని మీ చెల్లిని మీ అమ్మ ముఖం చూసి నిన్ను నేను వదిలేస్తున్నాను. మా అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది నువ్వని తెలిసాక నిన్ను పోలీసులకి పట్టించేవాణ్ణి. కానీ నువ్వు జైలుకి వెళ్తే వాళ్ళిద్దరూ ఎంత బాధపడతారని ఆలోచించే ఇప్పటి వరకు కూడా నేను నిజాన్ని చెప్పలేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నిన్ను ఈ గుణాగాన్ని కూడా జైలుకి పంపించగలను అని బాలు అంటూ ఉంటే, చూడు నన్నేమన్నాను పడతాను, ఎందుకంటే నీ బామర్దిని కాబట్టి. గుణ అన్నని మాత్రం ఏమీ అనొద్దు, తీసుకో ఈ డబ్బులు అని ఇచ్చేస్తాడు. డబ్బులైతే శివ ఇవి కూడా ఇవ్వు అని అంటూ వడ్డీ డబ్బులు కూడా 1,00,000 రూపాయలకి వడ్డీ డబ్బులు ఇస్తూ ఉంటాడు గుణ. ఇదిగో ఆ లక్షకు వడ్డీ, మీ డబ్బులు మాకేమీ ఊరికనే అవసరం లేదు అని శివ అంటూ ఉంటే అప్పుడే ఇక శివ చంప పగలగొట్టి, ఏంట్రా వాణ్ణి చూసి నువ్వు రెచ్చిపోతున్నావు, ఈ డబ్బులకి వడ్డీ ఇస్తావా వడ్డీ అని అంటూ ఇక బాలు అయితే మళ్ళీ శివ మీద చేయి చేసుకుంటాడు. రేయ్ ఒళ్ళు జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని నాతో మాట్లాడడం నేర్చుకో. వడ్డీ డబ్బుల కోసం ఆశపడే వాళ్ళ కనిపిస్తున్నానా? అయినా దొంగతనం చేసిన డబ్బులకి వడ్డీ ఎవడు కడతాడ్రా, నీలాంటి మూర్ఖుడు తప్ప. అమ్మని అక్కని ఆ ప్రేమని అర్థం చేసుకోలేని వాడివి నువ్వు ఒక మనిషివేనా, ఛీ అని అంటూ అసహించుకుంటాడు బాలు. అప్పుడే ఇక గుణ అయితే, చూడు బాలు, కొట్టేసిన డబ్బులు ఇచ్చేశాం, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. రే శివ, ఇక్కడితో ఈ గొడవ వదిలేసేయ్, రా వెళ్ళిపోదాం. రే రాజేష్, నువ్వు మాత్రం నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ వారం రోజుల్లో డబ్బులు తెచ్చి కట్టకపోతే అప్పుడు నేనేంటో చూపిస్తాను అని అంటూ గుణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గుణ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చూసావరా, ఈ శివ ఆ గుణ మాయలో పడి పూర్తిగా ఎలా అయిపోయాడో అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. రే మరి ఈ డబ్బులు ఏం చేస్తావురా అని అడుగుతూ ఉంటాడు రాజేష్ అయితే. ఏముందిరా, ఇంటికే తీసుకువెళ్ళిస్తాను అని అంటూ ఉంటాడు బాలు. ఈ డబ్బులు నీ దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చాయంటే ఏం చెప్తావు? చెప్పేది చెప్తాను లేరా, నేను కూడా ఆలోచించుకున్నానులే, సరే నేను వెళ్ళొస్తాను అని బాలు అయితే ఇంటికైతే వస్తాడు. ఇక అందరూ కూడా కూర్చొని ఉంటారు హాల్లో. అలా కూర్చున్న తర్వాత అప్పుడే ఇక బాలు అయితే వచ్చి, నాన్న ఇదిగో నాన్న డబ్బులు, ఇవి నీ డబ్బులే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి ఆ డబ్బులు చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఈ డబ్బులు ఎవరివి అని అడుగుతూ ఉంటే, ఈ డబ్బులు నీవే నాన్న, అదే ఆ రోజు అమ్మ ఆ సేటుకి వడ్డీ డబ్బులు కట్టడానికి తీసుకెళ్ళింది కదా, ఆ 1,00,000 రూపాయలు ఇవి అని అంటూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అందరూ కూడా షాక్ అయిపోతూ, ఏంట్రా ఆ 1,00,000 రూపాయల ఇవి నీకెక్కడివి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా ఇవి కొట్టేసిన దొంగ దొరికాడు, వాడి నుంచే నేను తీసుకొచ్చాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అత్తయ్య, మీరు ఆ రోజు డబ్బులు కొట్టేసినప్పుడు ఏదైనా పోలీస్ కేసు పెట్టారా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అడుగుతూ ఉంటే, లేదు రోహిణి, నేనే పోలీస్ కేసు పెట్టలేదే అని అంటూ ఉంటుంది ప్రభావతి. పోలీస్ కేసు మీరు పెట్టకపోవచ్చు, కానీ నేను పెట్టాను. నా ఫ్రెండు పోలీస్ ఆఫీసరే, అతనికి చెప్పాను. వాడు అప్పటి నుంచి కూడా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాడు. ఆ ఎంక్వైరీలో ఈ దొంగ బయటపడ్డాడు. ఆ దొంగ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు కూడా నాకు నా స్నేహితుడే ఇప్పించాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే అది విని రోహిణి అయితే అంటూ ఉంటుంది, అసలు దొంగ దొరికాడంటే నాకు నమ్మశక్యంగా లేదు. ఆ దొంగ ఎలా దొరుకుతాడు? అసలు ఆ దొంగ దొరికే ఛాన్సే లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అది విని బాలు అయితే, ఏంటమ్మా పార్లలమ్మా, దొంగ దొరకడు, ఇలా చేసుంటాడు అలా చేసుంటాడు, అలా ఎలా దొరికేస్తాడు అని నువ్వు మాట్లాడుతున్నావు? ఏదో నీకు ఇలాంటి పనులు అలవాటున్నట్టు ఏదో క్రిమినల్ బ్రెయిన్ లాగా ఆలోచిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. నేను కూడా దొరకకుండా చాలా పనులు చేస్తూ చాలా కుట్రలు చేస్తూ ఉంటాను కదా, ఇప్పుడు నాకు అదే మైండ్లో నుంచి బయటికి వచ్చేసింది. ఇప్పుడు అదేమో ఈ బాలుగాడు కనిపెట్టేశాడు, వామ్మో ఆచి చూచి మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. మామూలుగా క్యాజువల్గా అడిగాను, దాంట్లో తప్పేముంది అని రోహిణి అంటూ ఉంటుంది. అవును రోహిణి, నువ్వన్నమాట నిజమే. నా స్నేహితురాలికి కూడా ఇలాగే రోడ్డు మీద వెళ్తుంటే బ్యాగ్ కొట్టేశారు. ఇప్పటి వరకు కూడా నెలకొకసారైనా పోలీసుల దగ్గరికి వెళ్ళి దొరికాడా దొరికాడా అని అడుగుతూనే ఉంటుంది.
సంవత్సరం అయింది, ఇప్పటి వరకు దొరకలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే చెప్పాను కదా నా స్నేహితుడు పోలీస్ ఆఫీసర్ అని, అందుకని నేను నిఘా పెట్టమన్నాను. అప్పుడు వాళ్ళు పట్టుకున్న దొంగలో ఈ దొంగ కూడా దొరికాడు, దొంగ దొరికాడు, వాడిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఆ 1,00,000 రూపాయలు ఇచ్చేశాడు, అయిపోయింది కదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అసలు నా దగ్గర డబ్బులు కొట్టేసి ఆ రోజు నన్ను సేటు దగ్గర బందీగా ఉంచిన వాణ్ణి నేనెలా ఊరుకుంటాను, అందరి ముందు తప్పు చేసిన దానిలా తలుంచుకొని ఉండాల్సి వచ్చింది, దానికి కారణం ఆ దొంగోడే కదా, వాణ్ణి అంత తేలిగ్గా నేను ఎందుకు వదిలేస్తాను, వాడిని దొరికితే నేను చెడాపెడా ఆ చంప ఈ చంప వాయించి వాణ్ణి చితక్కొట్టుతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు ప్రభావతి మాటలకి షాక్ అయిపోతూ ఉంటాడు. చెప్పరా వాడెక్కడున్నాడో చెప్పు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే మీనా వంక అలా చూస్తూ ఉంటాడు జాలిగా. ఈయనేంటి నా ముఖం వెంక చూస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది మీనా అయితే. ఎక్కడికి వెళ్దాం పద, పోలీస్ స్టేషన్కి వెళ్దాం అయితే అని అంటూ ఉంటాడు బాలు. పోలీస్ స్టేషన్కా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అవును, ఆ పోలీస్ స్టేషన్లోనే కదా ఆ దొంగవాడు ఉన్నాడు, ఆ దొంగోడిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు నువ్వు వెళ్ళి వాడిని చితక్కొట్టాలంటే పోలీస్ స్టేషన్కే రావాలి, మరి పోలీస్ స్టేషన్కి వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. పోలీస్ స్టేషన్కా ఆ వద్దులే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యం చేతిలో డబ్బులు చూసి మనోజ్ అయితే ఇక దగ్గరికి వచ్చి, నాన్న ఎక్కడ ఈ డబ్బులు, నాకేనా అని అంటూ ఉంటాడు. డబ్బులు మాకు ఎప్పుడు ఎరగనట్టు డబ్బులు చూడంగానే అంత కరువు వాసిపోతావేంట్రా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి అయితే ఆ డబ్బులేంటని అడిగాడు. ఏమీ కరువు వాసిపోలేదు అని అంటూ ఉంటుంది రోహిణి. చూడమ్మా డబ్బుడమ్మా, నీ భర్త గురించి నీకు తెలియదులే, వాడిని పూర్తిగా నువ్వు అర్థం చేసుకోలేనట్టున్నావు అని బాలు చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యమైతే, మరి ఈ 1,00,000 రూపాయలు నీ దగ్గరే ఉండనివ్వచ్చు కదరా, ఈ 1,00,000 రూపాయలు ఆ రోజు మన మౌనికకి పుస్తెల తాడు అయ్యి అప్పు చేసే కదా తీసుకొచ్చావు, ఆ బాకీ కట్టేసాయి అని అంటూ ఉంటాడు సత్యం. వద్దు నాన్న, అవి నా డబ్బులతోనే నా చెల్లికి చెయ్యాలని నేను అనుకున్నాను, నాకొద్దు, నీ దగ్గరే భద్రంగా దాచుకో, ప్రభావతికి మాత్రం ఇవ్వద్దు అని అంటూ ఉంటాడు సత్యం. మళ్ళీ ఇవి ఆ లక్షలు మింగేసినోడుకో, లేకపోతే ఈ పార్లర్లమ్మ ఆ పార్లర్లో ఏదైనా మిషన్ కొనుక్కోవడానికో అడుగుతుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే ఉన్నదే కదా నేను మాట్లాడింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక తరువాత అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉన్న రోహిణి దగ్గరికి మనోజ్ అయితే వస్తాడు. ఏంటి రోహిణి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావేంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, నాకెందుకో బాలు మాటలు నమ్మశక్యంగా అనిపించడం లేదు. అసలు అలా డబ్బులు కొట్టేసిన దొంగ అప్పటికప్పుడే దొరకాలి అంతే తప్ప ఇప్పుడు దాదాపు 5 నెలలు అవ్వొస్తుంది. ఈ 5 నెలల తరువాత కనిపించడం ఏంటి, వాడు 1,00,000 రూపాయలు తిరిగి ఇవ్వడం ఏంటి, బాలు మాటలు నాకెందుకో నమ్మశక్యంగా లేదు అని అంటూ ఉంటే ఇప్పుడు బాలు ఆ డబ్బులు తీసుకువచ్చి అమ్మకి ఇవ్వాల్సిన నాన్నకి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, వాడు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడు కదా, వాడు చెప్పింది నిజమే అయి ఉంటుందిలే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇంకా రోహిణి అయితే లేదండి, దేంట్లో ఏదో రహస్యం దాగుంది, నేను కనిపెడతాను అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటండి మీరు నన్ను అలా చూస్తున్నారు, మీరు కూడా నాది క్రిమినల్ బ్రెయిన్ అనుకుంటున్నారా ఏంటి అని అంటూ ఉంటుంది రోహిణి. అది కాదు రోహిణి, మనకి సంబంధం లేని విషయంలో మనం జోక్యం చేసుకోవడం ఎందుకు చెప్పు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇదంతా కూడా మీనా వినేస్తుంది. నిజంగానే రోహిణి అన్న దాంట్లో కూడా నిజం లేకపోలేదు. అప్పటికప్పుడు ఆయన ఆ 1,00,000 రూపాయలు తీసుకువచ్చి మావయ్య గారికి ఎలా ఇచ్చారో ఇదంతా కూడా తెలుసుకోవాలి. ఆయన ఏం చేసినా కూడా రాజేష్ అన్నయ్యకి ఖచ్చితంగా తెలుస్తుంది. రాజేష్ అన్నయ్యకి తెలియకుండా ఏది కూడా ఉండదు. ఆయన కష్టమైన సుఖమైన తన ప్రాణ స్నేహితుడైన రాజేష్ అన్నయ్యతో పంచుకుంటాడు. కాబట్టి రాజేష్ అన్నయ్యని అడిగి తీరుతాను, చూస్తాను అని అంటూ మీనా అయితే ఇక రాజేష్ దగ్గరికి అయితే బయలుదేరుతుంది. రాజేష్ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే రాజేష్ అయితే మీనాని చూసి కంగారు పడతాడు. సిస్టర్ ఏంటి ఇలాగా తను చాలా సీరియస్గా వస్తుంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు రాజేష్ అయితే. ఏంటి సిస్టర్ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే నేను మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటమ్మా అది చెప్పు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. ఏం లేదన్నయ్య, అసలు ఆయన 1,00,000 రూపాయలు తీసుకువచ్చి అవి అత్తయ్యకి దగ్గర కొట్టేసిన డబ్బులు ఆ దొంగ దొరికి ఇచ్చాడు అని ఇచ్చారు. అసలు ఆ 1,00,000 రూపాయలు ఏంటి, నిజంగానే అవి అత్తయ్య దగ్గర ఆ దొంగ కొట్టేసిన డబ్బులా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. ఏ డబ్బులమ్మా, ఆ విషయాలేమీ కూడా నాకు తెలియవు అని అంటూ తడబడుతూ ఉంటాడు రాజేష్ అయితే. మీ తడబాటులోనే నాకు అర్థమైపోయింది, మీరు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారని అని అంటూ ఉంటుంది మీనా అయితే. నా మీద ఒట్టేసి నిజం చెప్పన్నయ్యా అని అనగానే అప్పుడే రాజేష్ అయితే అలా మీనా తన మీద ఒట్టు వేయించుకోగానే అబద్ధం చెప్పలేకపోతాడు. అబద్ధం చెప్పలేక అప్పుడే ఇక నిజాన్నైతే బయట పెడతాడు. నిజంగానే ఆ డబ్బులు మీ అత్తయ్య గారి దగ్గర దొంగ కొట్టేసిన డబ్బులేనమ్మా అని రాజేష్ అంటూ ఉంటే అసలు ఆ దొంగ ఎలా దొరికాడో అని అడుగుతూ ఉంటుంది మీనా. మీ అత్తగారి దగ్గర డబ్బులు కొట్టేసింది ఎవరనుకుంటున్నావు? గుణాతో కలిసి నీ తమ్ముడు శివాని ఆ డబ్బులు కొట్టేశాడు అని చెప్పేస్తాడు రాజేష్. అది విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటన్నయ్యా, ఏం చెప్తున్నారు మీరు? అసలు మా తమ్ముడు అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేయడం ఏంటి అని అనంగాల్ని ఆ రోజు మీ అత్తయ్య గారి మీద కోపంతో మీ అత్తయ్య గారు రోడ్డు మీద 1,00,000 రూపాయలు తీసుకుని వెళ్తూ ఉండగా నిన్ను బాధ పెట్టినందుకు ఆవిడ కూడా అంతే బాధపడాలని శివ ఈ దొంగతనం చేశాడు. ఈ విషయం బాలుకి తెలిసిపోయింది. బాలు దగ్గర వీడియో కూడా ఉంది. తెలుసుకున్న తరువాత కాలేజీకి వెళ్ళి కనుక్కుంటే ఎప్పుడో శివ కాలేజీ మానేశాడని తన స్నేహితులు చెప్పారు. గుణ దగ్గరే పనిచేస్తున్నానని కూడా చెప్పాడు. ఆ తర్వాత ఈ విషయం మిమ్మకి చెప్పాలని వెళ్తే మీ అమ్మ మీ తమ్ముడి మీద పెట్టుకున్న ఆశలన్నీ కూడా విని ఒక్కసారి షాక్ అయిపోయాడు బాలు. నిజాన్ని చెప్తే ఆవిడ తట్టుకోలేదని నిజాన్ని దాచిపెట్టి తను నా దగ్గరికి వచ్చాడు. సరిగ్గా అప్పుడే గుణ నేను వడ్డీ డబ్బులు కట్టలేదని చెప్పి నన్ను కొట్టబోతూ ఉండగా అప్పుడు గుణాన్ని కొట్టాడు శివ. గుణాన్ని కొట్టాడు బాలు. అలా గుణాన్ని కొట్టాడని శివ బాలు కాలర్ పట్టుకున్నాడు. బాలు కాలర్ పట్టుకునేసరికి గుణ అన్నని ఒక్క మాట అన్నా ఒక్క దెబ్బ తగిలినా బావాని కూడా చూడను అని శివ తిరగబడ్డాడు. ఇక దాంతో బాలు కోపాన్ని ఆపుకోలేక శివని గట్టిగా నెట్టాడు. అలా నెట్టడంలో అలా శివ చెయ్యి అయితే ఫ్రాక్చర్ అయిందమ్మా, ఇదే జరిగింది అని అంటూ ఉంటాడు రాజేష్. అయితే నిజం తెలుసుకొని మీనా అయితే స్టన్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయం మీకు తెలిస్తే నువ్వు మీ అమ్మ బాధపడతారని మీకు తెలియకుండా తనలోనే ఆ నిజాన్ని దాచిపెట్టుకొని మీరు ఎన్ని నిందలు వేసినా సరే అవన్నీ కూడా ఓర్చుకుంటూ మీ తమ్ముణ్ణి ఎలాగైనా సరే గుణ నుంచి కాపాడాలని అతను బాలు అయితే ఏమీ మాట్లాడకుండా నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టాడు. కానీ మీ తమ్ముడు మాత్రం నిజం తెలిసిపోయిందని బాలుకి ఏమాత్రం కూడా తను భయపడలేదు. పైగా గుణాతో పాటు వచ్చి మీ అమ్మ దగ్గర కొట్టేసిన 1,00,000 రూపాయలు తీసుకో అని ఆ డబ్బుల్ని కూడా విసిరి కొట్టినట్టు ఇచ్చాడు. అది చూసి బాలు అయితే చాలా బాధపడ్డాడు. గుణ చేతిలో పడి శివ జీవితం నాశనం అవుతుందని చాలా అంటే చాలా బాధపడ్డాడమ్మా, ఇదే జరిగింది అని మొత్తం కూడా చెప్పేస్తాడు రాజేష్ అయితే. అప్పుడే నిజం తెలుసుకున్న మీనా బాలు దగ్గరికి వెళ్తుంది. బాలు దగ్గరికి వెళ్ళి బాలుని కౌగిలించుకొని, నన్ను క్షమించండి, మీరు నా కుటుంబం గురించి ఇంతలా ఆలోచించారని నేను తెలుసుకోలేకపోయాను. తెలుసుకోలేకే నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. రాజేష్ అన్నయ్య ద్వారా మా తమ్ముడు చేసిన పని నాకు తెలిసింది అని అంటూ నిజాన్ని ఎందుకు చెప్పలేదని తిట్టినందుకు బాలుని క్షమాపణ అడుగుతుంది మీనా అయితే. అప్పుడే బాలు అయితే, చూడు ఇప్పుడు నువ్వు ఎంత బాధపడుతున్నావు, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను చూడలేను మీనా, నువ్వెప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, అదే నా కోరిక అని అంటూ ఉంటాడు బాలు. నీ కళ్ళల్లో నీళ్లు చూస్తే నేను తట్టుకోలేను, నువ్వు నా ప్రాణానివి అని అంటూ బాలు అయితే మీనాని హద్దుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.